నేను చెప్పినట్టు నువ్వు వినాలా? నేను అత్తను కాబట్టి నీకు వినాల్సిందే.
అయితే
ఎవరి కోసం
నువ్వు చెప్పినారంటే వినుకుంటా ఉండాలా?
వినాల్సిందే.
నేను ఇక్కడ ఉంటాను, నేను వెళ్ళిపోతాను.
ఉండకుండా ఆడిపోతావు?
ఏమండి ఏమండి
పో పో, మళ్ళీ వస్తావు నువ్వే.
బాబా, ఈ అత్త కోడళ్ళది రోజు ఒక పంచాయతీ అయిపోయింది. వీళ్ళ కోసం ఒక ఐడియా ఉంది, ఫాలో అవ్వండి.
మనకు వద్దు నేను ఆ పిల్ల విడిచిపెట్టిరా వాళ్ళ ఇంటికాడ. మనకొద్దు,
సరే అమ్మా, నువ్వు ఎట్లా చెప్తే అట్లనే ఇచ్చి పెట్టొస్తా.
వద్దే వద్దు అంతే.
విడాకులే ఇచ్చి పంపిద్దాం. ఏమంటే మహా అంటే ఆస్తిలో సగం తీసుకుంటాను.
పోయి మా ఆచి వదిలే వదిలే,
ఆస్తి పోనీలేమ్మా, ఆమె నచ్చలేదు కదా, వద్దు వద్దు మా
వద్దు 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 వద్దు. ఉంటాదే చెప్పినట్టు వింటాది. మళ్ళా చాలా చేసుకున్నాం.
అయితే ఉండనే.
ఉండనిలే.
ఏమండి, నేను మీ అమ్మతో ఉండనండి. ఎప్పుడు నా మీద పెత్తనం చలాయిస్తాను. నేను అస్సలు ఉండను ఈమెతో. మన ఇద్దరం పక్కన వెళ్దాము, మంచి హౌస్ తీసుకుందాం, సెటిల్ అవుదాం. నేను ఇక్కడ ఉండను, అస్సలు ఉండను.
సరే, నువ్వు చెప్పినట్టే మేము వెళ్ళిపోదాం. ఈ మా అమ్మ వద్దు, ఈ ఇంట్లో వద్దు, మనకి ఏం ఒక్క రూపాయి చిల్ల గవ్వ కూడా అవసరం లేదు. ఈజీగా వెళ్ళి రోడ్డు మీద బాగా హ్యాపీగా బతుకుదాం.
రోడ్డు మీదనా?
మళ్ళా నేను ఇంట్లో నుంచి వెళ్తే ఒక్క రూపాయి కాదు మా అమ్మ. ఏం కాదు
వద్దు వద్దండి, మన అత్త చాలా మంచిది, బాగా చూసుకుంటుందండి. వద్దు వద్దు, అయ్యో మా అత్త నా అమ్మతో సమానం అండి.
కాదమ్మా, మనం బయటికి వెళ్ళి
నేను ఏమన్నా పడతాను, ఇంట్లోనే ఉందా.
రూపాయి రూపాయి పోగు చేసుకుని బతుకుదాం.
రూపాయి రూపాయి వద్దు అండి, మనకి ఆ చల్లని అమ్మ.
అయితే బాగుంటావా?
సూపర్ ఉంటా.
మా మంచి కోడలు, మా బంగారం కోడలు తల్లి.
చూసారు కదండి ఫ్రెండ్స్, ఐడియా బాగుందా? నచ్చితే ఒక్క లైక్, ఒక్క ఫాలో కొట్టండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకోసం.